అందరికీ మీడియా ద్వారా రైతులకు శుభవార్త. అందరు కూడా 90% ఉన్నది రైతులే. సీఎం గారు చెప్తారు ఆగస్ట్ 15 బిలో లోపల మీకు రుణమాఫీ జరుగుతుంది. కనుక మేము కోరుకునేది, రైతులు కోరుకునేది 100% రుణమాఫీ జరుగుతున్నది మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
నేను ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తున్నా, రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా, సమ్మక్క సారలమ్మ సాక్షిగా, 1000 స్తంభాల గుడి సాక్షిగా, అక్కడి సూర్యుడు ఇక్కడ ఉదయించిన, భూమి ఆకాశం తిరగబడ్డా, తుఫానులు వచ్చినా, భూకంపం వచ్చినా, భూమి బద్దలైనా నేను మాట ఇస్తున్నా, 15 ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి, 15 ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా.